రానున్న ఎన్నికల్లో అధికారంలోకి వచ్చే ప్రజాప్రతినిధులు తమకు సిటీ రూరల్ ప్రాంతంలో బాప్టిజం స్వీకరణ కోసం రెండు గోదావరి రేవులు కేటాయించాలని city pastors church elders association అధ్యక్షుడు బిషప్ పొన్నమాటి బాబ్జీ కోరారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ రెండు నియోజకవర్గాల్లో తాము 1,35,000 మంది వరకు ఉన్నారని, 350 చర్చిలు ఉన్నాయని తెలిపారు. క్రైస్తవుల కోసం సిటీ రూరల్లో 10 ఎకరాల చొప్పున శ్మశాన వాటికలు ఏర్పాటు చేయాలని కోరారు. క్రైస్తవ మ్యారేజ్ రిజిస్టర్ల వివాహ ధృవపత్రాల ద్వారా ప్రజలకు ఇబ్బందులు లేకుండా జిల్లా రిజిస్టార్ కార్యాలయాలు ఆటంకాలు లేకుండా చూడాలని పొన్నమాటి బాబ్జీ విజ్ఞప్తి చేశారు. విలేకరుల సమావేశంలో ఉపాధ్యక్షులు రేవ why Prabhakar, K Shantarao, రేవ ఎం విజయ్ కుమార్, కార్యదర్శి రేవడి చంద్రరావు, వెంట్రపాటి వీర్రాజు, పి శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
తూర్పుగోదావరి జిల్లాలో ముఖ్యంగా ఈ రాజమండ్రి సిటీ రూరల్ ప్రాంతాలు జరుగుతున్నాయి. మరి అనేకమైన అసంఘికమైన కార్యక్రమం జరగకుండా ప్రశాంతమైన వాతావరణంలో జరిగినట్లు మరి మంచి ప్రభుత్వాన్ని దేవుడు అనగా మా యేసు ప్రభు బైబిల్ గ్రంథంలో మరి ప్రారంభం నుండి కూడా దేశములను దేవుడు ఏర్పాటు చేశాడని నమ్మకం మాకుంది. కనుక ఆయనకు ఇష్టమైన ప్రభుత్వాన్ని, ఆయనకు ఇష్టమైన రాజకీయ నాయకులను, ప్రభుత్వాన్ని, ప్రజలందరినీ, అన్ని మతాల వారిని, అన్ని శాఖల వారిని న్యాయంగా పరిపాలించే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయమని బైబిల్ బోధిస్తుంది. అందులో అధికారుల కొరకు, ప్రజల కొరకు, నూతన ప్రభుత్వం కొరకు ప్రార్థన చేయమని బైబిల్ ఉంది. కనుక ఆ అంశాలు పెట్టుకుని మేము ఇక్కడ చేరడం రావడం జరిగింది. ముఖ్యంగా ఈ రాజమండ్రి సిటీ రూరల్ ప్రాంతాలలో సుమారు 1,55,000 మంది క్రైస్తవ విశ్వాసులు ఉన్నారు. రాజమండ్రి సిటీ రూరల్లో 350 చర్చీలు ఉన్నాయి రాజమండ్రి కార్పొరేషన్ పరిధిలో. ఈ 350 చర్చీలలో విశ్వాసులు 1,35,000 40,000 దాటిపోయి ఉన్నారు. మేమందరం ప్రతి ఆదివారం దేశం కొరకు, ప్రజల కొరకు, అన్ని మతాల కొరకు, ప్రజలందరూ సౌఖ్యం కొరకు ప్రార్థన చేస్తాం. ఎన్ని సంవత్సరాలు మేము ఎలా చేసినా మాకున్న క్రైస్తవులకు సమస్యలు అలా ఉండిపోయాయి. 5 డిమాండ్స్తో మరి మీ ముందు పెడుతున్నాం. రాబోయే ఎలక్షన్లో విజయం సాధించి ఏ పార్టీ అయినా, ఏ నాయకులైనా రాజమండ్రి సిటీ రూరల్లో ఉన్న మరి ప్రజాప్రతినిధులైన వారు ఈ 5 అంశాలను దృష్టిలో ఉంచుకుంటారని సోదరులు ప్రెస్ మీడియా ద్వారా మా యొక్క డిమాండ్స్ను, మా యొక్క సమస్యలను మీ ముందు పెడుతున్నాం. మొదటి సమస్య, రాజమండ్రి సిటీ రూరల్లో క్రైస్తవుల సమాధుల స్థలం సరైన సమాధులు లేవు.
మాకు స్థలం ఇమ్మని 2008లో, 2009లో ఆనాటి ప్రభుత్వానికి అర్జీ పెట్టినప్పుడు వారు జీవో పాస్ చేశారు. ప్రతి పట్టణాల్లో, ప్రతి పల్లెటూరులో ప్రభుత్వం భూమి కొనివ్వమని. అలాంటి పరిస్థితి రాజమండ్రిలో ఉన్న ఈ క్రైస్తవుల సంఖ్య పెరగటం వల్ల, విశ్వాసులు పెరగటం వల్ల, భక్తులు పెరగటం వల్ల సమాధి స్థలం ఎకరాలు నూతన ప్రభుత్వం ఏదైతే వస్తుందో ఆ ప్రభుత్వం మాకు ఇప్పించాలని మా సమస్య మేము ముందు పెడుతున్నాం. రెండవదిగా 2 బాప్తిసాల రేవులు మాకు కావాలి. ఎన్ని సంవత్సరాలైనా స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎన్ని ప్రభుత్వాలు మారినా మరి మేము పాస్టర్లు అందరం క్రైస్తవులు అందరం కలిపి అడుగుతున్నాం. ఈ క్రైస్తవుల్లో కొంతమందికి బాప్తిసాలు గోదావరి నదిలో తీసుకునే అలవాటు లేదు. 100కి 75 మందికి గోదావరి నదిలో తీసుకుంటాం మేము. అలాగే గోదావరి ఒడ్డున సిటీ ప్రాంతంలో ఒక బాప్తిసాల రేవు, రూరల్ ప్రాంతాల్లో ఒక బాప్తిసాల రేవు మాకు కేటాయించే ప్రభుత్వం నూతన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయించిన వారికి మనం చేస్తున్నాం. మూడవదిగా రాజమండ్రిలో సిటీలో అనగా సిటీలో రూరల్లో 2 కమ్యూనిటీ హాల్ కావాలి. 2 కమ్యూనిటీ ఈ డిమాండ్స్ అన్నీ మేము 20 సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం. ఈలో ఏ ఒక్కడు కూడా నెరవేరలేదని ప్రెస్ మీడియా ద్వారా ప్రభుత్వ అధికారులతోనూ అలాగే నూతన ఎన్నుకోబడుతున్న రాజకీయ పార్టీలకు మేము మనవి చేస్తున్నాం. నాలుగవదిగా క్రైస్తవులైన మేము, నేను ఇండియన్ క్రిస్టియన్ మ్యారేజ్ రిజిస్టర్ని 1455 పెళ్లిళ్ళు చేశాను. మేము పెళ్లి చేస్తే సర్టిఫికెట్ ఇచ్చినప్పుడు గవర్నమెంట్లో ఆధార్ కార్డులు మరి రేషన్ కార్డులు మార్చుకుని పాస్పోర్ట్లు కూడా పనిచేస్తున్నాయి. ఇటీవల 2-3 సంవత్సరాల నుంచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్యాయంగా అక్రమంగా క్రైస్తవ మ్యారేజ్ రిజిస్టర్ చేసిన సర్టిఫికెట్ పనిచేయదు, మళ్ళీ హిందూ పెళ్లి చేసుకోవాలని జిల్లా రిజిస్టర్ ఆఫీస్ చేసుకోవాలని ఒక సిఫార్సుతో మరి క్రైస్తవులను చాలా ఇబ్బంది పెడుతున్నారండి. నూతన ప్రభుత్వం ఈ అంశాన్ని ప్రధానంగా తీసుకొని మాకు న్యాయం చేయాలి. ఎందుచేతంటే మేము అడిగే డిమాండ్స్ ప్రభుత్వం వల్ల అయ్యే డిమాండ్స్ కనుక క్రైస్తవులకు వివాహ లైసెన్స్ విషయంలో మేము పెళ్లి చేసినప్పుడు మేము పెళ్లి చేసిన సర్టిఫికెట్ మరి ఆధార్ కార్డు మారాలి, రేషన్ కార్డు మారాలి, పాస్పోర్ట్లు మారాలి. ఇటీవల ప్రభుత్వం 2-3 సంవత్సరాల నుంచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోకుండా చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఈ సమస్యను నూతన ప్రభుత్వానికి, రాబోయే ప్రభుత్వానికి అధికారులకు మనవి చేస్తున్నాం. ఐదవదిగా రాజమండ్రి సిటీలో రూరల్లో చర్చీల విషయంలో కానీ, పాస్టర్ల విషయంలో కానీ, విశ్వాసుల విషయంలో కానీ అన్యాయంగా అక్రమంగా కేసులు బనాయించారు. అందులో ఒక కేసు నా మీద కూడా ఉంది. అది చాలా అన్యాయం కేసులు. ఈ ప్రెస్ మీడియా ద్వారా ఉద్రేకంతో చెప్తుంది కాదు, కానీ ప్రజాప్రభుత్వాలు, ప్రజానాయకులు, ఏ పార్టీ అయినా ఏ నాయకులైనా క్రైస్తవులు గుడిలోకి వచ్చి చర్చిలోకి వచ్చి మీ ఓట్లు అడుగుతున్నారు.
మీకు ఇష్టమైన పార్టీకి ఈ ప్రజలు ఓట్లు వేస్తున్నాం క్రైస్తవులు మేము. మరి మా సమస్యలను వచ్చినప్పుడు మరి రాజమండ్రిలో 2 చర్చిల్లో ఈ సంవత్సరంలో చాలా అన్యాయంగా అక్రమంగా మున్సిపాలిటీ వారు వచ్చారు. దాన్ని మేము ప్రార్థన ద్వారా అధికారులతో మాట్లాడి మేము దాన్ని ఆఫ్ చేసుకున్నాం. అలాంటి అన్యాయం జరగకుండా రాజమండ్రిలో సిటీలో ఉన్న క్రైస్తవులు కానీ, పాస్టర్లకు కానీ, విశ్వాసులు కానీ, చర్చిలకు కానీ అంతరాయం లేకుండా నూతన ప్రభుత్వం వారు మా ఇంటి దయించాలని మనం చేస్తూ ఈ 5 అంశాలను ప్రెస్ మీడియా ద్వారా మీకు చేస్తున్నాం. ఎందుకంటే ఎలా 5 డిమాండ్స్ను మనసులో ఉంచుకుని చిన్న ప్రార్థన చేసి బైబిల్ వాకింగ్ చేసి ఈ యొక్క కార్యక్రమం ముగిద్దాం. ఎవరు ఏది గారు మా బైబిల్ చూస్తారు.
పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి 1 తిమోతికి రాసినటువంటి పత్రిక ఈ విధముగా రాయబడినటువంటి లేఖనం: మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారుల కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతా స్తుతులను చెల్లించవలెనని హెచ్చరించుచున్నాను. ఈ వాక్యము ఇంత పర్యంతరము.
దేవుని నామమునకు స్తుతి కలుగును గాక. దానియేలు 2 గ్రంథము 20వ వచనం నుండి ఈ విధముగా వ్రాయబడి ఉన్నది. ఎట్లనగా దేవుడు జ్ఞానములు గలవాడు, జ్ఞాన బలములు గలవాడు, యుగ యుగములన్నిటను దేవుని నామము స్తుతినందును గాక. ఆయన కాలములను సమయములను మార్చువాడునై ఉండి రాజులను త్రోసివేయుచు నియమించుచు ఉన్నవాడు, వివేకులకు వివేకమును, జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడునై ఉన్నాడు. రాజా, పరలోకమందున్న దేవుడు రాజ్యమును, అధికారమును, బలమును, ఘనతయు తమకి అనుగ్రహించి ఉన్నాడు. తమరు రాజులకు రాజై ఉన్నారు. రాజులకు రాజై ఉన్నారు. ఆయన మనుషులనేమి, భూజంతులనేమి, ఆకాశ పక్షులన్నిటినీ ఆయన తమరి చేతికి అప్పగించి ఉన్నాడు.